Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం మాత్రమే కాదు, మరికొన్ని ఖగోళ ఆవిష్కరణలు కూడా రాశుల జీవితాలు ప్రభావితం చేస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏర్పడే చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు అన్ని రాశుల వారిపైన ప్రభావం చూపిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు మొదటి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు చంద్రగ్రహణము పూర్తవుతుంది. రెండు వేల ఇరవై ఐదులో మొదటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణము పాక్షిక చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణము పాక్షికంగా ఉంటుంది. ఈసారి చంద్రగ్రహణం ఆసియా, యూరప్, ఆస్ట్రేలియా, అమెరికాలో చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇక చంద్రగ్రహణం ఫలితంగా కొన్ని రాశుల వారికి కష్టాలు ఎదుర్కోబోతూ ఉన్నారు. మరి చంద్రగ్రహణం కారణంగా కష్టాలను ఎదుర్కొనే రాశులు ఏంటి, ఆ కష్టాల నుంచి ఏ విధంగా ఉపశమనం పొందాలి, నివారణలు ఏమిటి అని ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి చంద్రగ్రహణం కారణంగా ప్రభావితమయ్యే రాశుల్లో సింహరాశి ఒకటి. ఈ రాశి వారికి ఈ సమయంలో మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయి. పనిచేసే చోట శత్రువులు తయారవుతాయి. చంద్రగ్రహణం వీరికి ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. దీని నుంచి బయటపడాలంటే సింహరాశి వారి శివుడిని ఆరాధించాలి. మకర రాశి వారికి చంద్రగ్రహణం ఇబ్బందులు తెస్తుంది. మకర రాశి వారి చంద్రగ్రహణం ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. పనిచేసే చోట ఇబ్బందులు ఎదుర్కొంటారు. మానసికంగా సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. రాశి వారికి చంద్రగ్రహణం యొక్క ఫలితాల నుంచి బయటపడాలంటే మహామృత్యుంజయ జప మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. శివపూజ చేయాలి. మీనరాశి వారికి మొదటి చంద్రగ్రహణం కష్టాలను తెచ్చిపెడుతుంది. ఈ యొక్క సమయంలో శత్రువులు అనేక ఇబ్బందులు సృష్టిస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య సంబంధాలు చెడిపోతూ ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం పైన కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఈ చంద్రగ్రహణం కారణంగా వచ్చే ప్రతికూల ప్రభావాలు నివారించడానికి మీనరాశి జాతకులకు నిరుపేదలకు వస్తువులను దానం చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.